Hi friends, welcome to Mamatha tasty food channel. ఈరోజు వీడియోలో అరటిపండుతో ఇలా చేయండి, చాలా బాగుంటాయి. ఇవి పొట్టు తీసేసేయాలి, మీద పొట్టు తీసేసి చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్నవిగా కట్ చేసుకోవాలి. దీంట్లోనే షుగరు కప్పు షుగర్ వేస్తున్నాను. యాలకుల పొడి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసాను. దీన్ని బాగా కలపాలండి. ఈ చక్కెర అరటి పండ్లకు పట్టేలాగా బాగా కలపాలి. కప్పు గోధుమ పిండి వేసుకోవాలి దీంట్లోనే. ఇలా కలపాలి. స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. స్పూన్ వేసాను నెయ్యి. ఇలా బాగా కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ అరటి పండ్ల గ్రేవీ లేకపోతే కొన్ని వాటర్ పోసుకోవాలండి. సో దాంట్లోనే కలిస్తే పర్వాలేదు. ఇలా పిండి కలుపుకోవాలి. చపాతీ తీసుకొని చిన్న చిన్నగా రోల్ చేసుకోవాలండి.
ఇవి చపాతీలాగా రోల్ చేసుకోవాలి. కొంచెం పొడిపిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసుకోవాలి. సో ఇంట్లో ఏమీ లేని టైంలో ఇలా చేయండి, చాలా బాగుంటాయి. ఇవి ఒక చిన్న గ్లాస్ తీసుకొని దీన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా చేసుకోవాలండి. ఇలా చేస్తే చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా బాగుంటాయండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. అరటిపండుతో చేసింది కాబట్టి. ఇప్పుడు పొయ్యి మీద వేరే కళాయి పెట్టేసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని అందులో వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిందాక వేపుకోవాలి నూనెలో. లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం మాడమాడనే వేయించుకోవాలండి. సో ఇలా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. వేరే ప్లేట్ తీసుకొని అందులోకి వేసుకోవాలి.
మరిన్ని కూడా ఇలానే వేసుకోవాలండి నూనెలో. అన్నీ అదే విధంగా తీసేసుకోవాలండి. ఈ విధంగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. సో ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారుగా, ఈ విధంగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.